బ్యాక్. పూరి జగన్నాథ స్వామి రథోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఇవాళ స్వామివారి ఆలయం శ్రీక్షేత్రానికి పూరి జగన్నాథ, బలదేవ, సుభద్ర మూర్తులు తిరిగి రానున్నాయి. గుండీచా మందిరం నుంచి స్వామివారి బహుదా రథయాత్ర కొనసాగుతుంది. జగన్నాథుడి రథాన్ని నందిఘోషని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజమని, సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజమని భక్తులు పిలుస్తారు. స్వామివారి రథోత్సవంలో పాల్గొనేందుకు లక్షలాదిగా భక్తులు పూరి తరలి రావడంతో ఆ ప్రాంతం జనసంద్రంగా మారింది. ఇదే అంశంపై మరింత సమాచారం పూరీ క్షేత్రం నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర అత్యంత వైభవోపేతంగా కొనసాగుతూ ఉంది. ఈ నెల ఏడవ తారీఖున స్వామివారి యాత్ర ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. చూడొచ్చు, ప్రస్తుతం స్వామివారు గుండిచా మందిర్ దగ్గర కొలువు తీరారు. ఆ మందిర్ నుంచి కాసేపట్లో స్వామివారు రథాలపైకి స్వామివారు తన సోదరుడు బలభద్రుడు, తర్వాత సుభద్రాదేవులతో స్వామివారు రథాలపైకి వెళ్ళనున్నారు. ఆ చివరి రథం ఆ చివరి రథంలో స్వామివారు జగన్నాథ స్వామివారు కొలువు తీరితే, మిడిల్ రథంలో సుభద్రాదేవి, ఆ చివరి ఈ చివరి రథంలో బలభద్రులు ఆసీనులై ఉంటారు. మరి కాసేపట్లో ఈ యొక్క స్వామివారి రథయాత్ర ఇక్కడ నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ఏడవ తారీఖున ప్రధాన పూరిలోని ప్రధాన ఆలయం నుంచి ఈ యొక్క గుండిచా మందిర్ మందిర్కు స్వామివారు చేరుకున్నారు. ఈ రోజు జరిగేటువంటి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని బహుడా యాత్రగా భక్తులు పేర్కొంటారు. వేలాదిగా భక్తులు తరలి వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఓవైపు స్వామివారిని యాత్ర యాత్రకు దారి పొడుగునా కూడా స్వాగతం పలికేలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో భక్తులు ఆ స్వామివారిని సాగనంపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్వామివారి యొక్క యాత్రను తిలకించేందుకు కూడా ఇటు ఒరిస్సాతో పాటు మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా భారీగా భారీగా భక్త జనాలు తరలివచ్చారు. మొత్తంగా పూరి పురవీధులన్నీ కూడా భక్తజన సందోహంతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జై జగన్నాథ్ అంటూ నినాదాలతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి. వాతావరణం దృష్ట్యా ఎండ వేడిమి ఎండ వేడిమి దృష్ట్యా ప్రత్యేక ప్రత్యేక చర్యలను కూడా అధికారులు తీసుకున్నారు. స్ప్రింక్లర్స్ తో నీటిని నీటిని జల్లుతూ చల్లబరిచేందుకు కూడా ప్రత్యేకంగా స్ప్రింక్లర్స్ ని వాడుతూ ఈ యొక్క ఈ యొక్క చల్లబరిచేందుకు కూడా కార్యక్రమాలు తీసుకున్నారు. ఇక సేవా సేవాదళాలు కూడా దారి పొడుగునా కూడా స్వామివారి రథానికి ఎవరు అడ్డు రాకుండా జనాలను కంట్రోల్ చేసేందుకు సేవాదళాలు కూడా దారి పొడుగునా ఉన్నటువంటి పరిస్థితి. భారీగా పోలీస్ బలగాలను మోహరించారు. మరి కాసేపట్లో ఈ యొక్క రథం ఇక్కడ నుంచి వెళ్ళను ఉంది. అయితే స్వామివారి లీలలకు సంబంధించి కానీ ఆ స్వామివారి ఆ మూల విరాట్కి సంబంధించి కూడా అనేక మహిమలు, అనేక విశేష విశేషమైనటువంటి మహిళ మహిమలు ఉన్నటువంటి పరిస్థితి. స్వామివారు ఏడాదికి ఒక్కసారి పురవీధుల్లోకి వచ్చి ఈ విధంగా రథంపై ఊరేగుతూ స్వామివారు దర్శనమిస్తారు. కనులారా వీక్షించేందుకు భక్తజనం అంతా కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనేందుకు కూడా చాలా ఆసక్తి చూపుతూ ఉంటుంటారు. ఈ నేపథ్యంలో మొత్తం పూరి పురవీధులంతా కూడా భక్తజన సందోహంతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. Over to studio.